ఎన్టీఆర్, రామ్ చరణ్ హీరోలుగా తెరకెక్కిన బ్లాక్ బస్టర్ RRR తెలుగులో 451 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి నెంబర్ 1 ప్లేస్లో ఉంది. రెండవ స్థానంలో 2024 biggest pan India blockbuster కల్కి 2898 AD ఉంది. ఇది తెలుగులో 370 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. తెలుగులో 352 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్తో టాలీవుడ్ చిత్ర పరిశ్రమను ప్రపంచవ్యాప్తం చేసిన బాహుబలి 2 మూడవ స్థానం కైవసం చేసుకుంది. నాలుగవ స్థానంలో ప్రశాంత్ నీల్, ప్రభాస్ కాంబోలో వచ్చిన సలార్ పార్ట్ 1 ఉంది. ఇది తెలుగు రాష్ట్రాల్లో 345 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. బాహుబలి బ్లాక్ బస్టర్ తర్వాత ప్రభాస్ హీరోగా రూపొందించిన యాక్షన్ ఎంటర్టైనర్ సాహో తెలుగులో 270 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ టాప్ 5లో నిలిచింది. తర్వాత అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన సినిమా ప్రభాస్ రాముడిగా కనిపించిన ఆదిపురుష్. దీని కౌంట్ 240 కోట్లు. డిసెంబర్ 5న విడుదలైన పుష్ప 2 the rule cinema తెలుగులో 220 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి ఏడో స్థానంలో ఉంది. ఈ జాబితాలో టాప్ 8లో మరో ప్రభాస్ మూవీ రాధేశ్యామ్. ఈ రొమాంటిక్ డ్రామా చిత్రం తెలుగులో 202.80 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. మెగాస్టార్ చిరంజీవి ప్రధాన పాత్రలో నటించిన సైరా నరసింహారెడ్డి తెలుగులో 187 కోట్ల 25 లక్షల ప్రీ రిలీజ్ బిజినెస్తో టాప్ 9లో నిలిచింది. ఎన్టీఆర్ హీరోగా నటించిన రీసెంట్ టాలీవుడ్ బ్లాక్ బస్టర్ దేవర పార్ట్ 1 182 కోట్ల 55 లక్షలు ఈ జాబితాలో టాప్ 10 కైవసం చేసుకుంది. మరిన్ని అప్డేట్స్ కోసం please do subscribe our channel AK 090.